Welcome to Rudra TV. నాణ్యానికి బొమ్మ బొరుసు ఉన్నట్లు మనిషి జీవితానికి సక్సెస్, ఫెయిల్యూర్ రెండు ఉంటాయి. మనిషి తాను ఎంచుకున్న రంగంలో మొదట్లో అయినా చివర్లో అయినా ఏదో ఒకదాన్ని తప్పకుండా ఎదుర్కోక తప్పదు. కానీ anil ravipudi విషయంలో ఇది కొంచెం భిన్నంగా ఉంది. అనిల్ స్వస్థలం ప్రకాశం జిల్లా చిలుకూరువారిపాలెం. అతని చిన్నతనంలో తల్లిదండ్రులు మహబూబ్ నగర్ జిల్లా అమరావాయి ప్రాంతానికి వచ్చి వ్యవసాయం చేసేవారు. అతని ప్రాథమిక పాఠశాల చదువు మహబూబ్ నగర్లో సాగింది. చిన్నప్పటి నుంచే గ్రామంలో ఉండే టెంట్ హాల్లో కూర్చొని సినిమాలు చూసే అలవాటు కలిగింది. తండ్రికి ఆర్టీసీలో డ్రైవర్గా ఉద్యోగం వచ్చింది. తరువాత వారి కుటుంబం అద్దంకికి తరలివచ్చింది. 10వ తరగతి దాకా అద్దంకిలో, ఇంటర్మీడియట్ గుంటూరులో చదివారు. తర్వాత వడ్లమూడిలోని విజ్ఞాన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఇంజనీరింగ్ చదివారు. అనిల్ రావిపూడిది ఏపీలోని ప్రకాశం జిల్లా యుద్ధనపూడి. అయితే అనిల్ మరియు అతడి భార్య ఇద్దరూ కలిసి ఒకే కాలేజీలో చదువుకునేవారు. అప్పుడు అనిల్ రావిపూడితో పాటు అతడి ఇద్దరు ఫ్రెండ్స్ ప్రతిరోజు ఓ నలుగురు అమ్మాయిల బ్యాచ్ ను ఫాలో అయ్యేవారట. వాళ్ళలో ఓ అమ్మాయిని anil ravipudi రోజూ చూసేవాడట. అయితే ఆ అమ్మాయి స్ట్రిక్ట్ కావడంతో మనోడికి పడలేదట. ట్విస్ట్ ఏంటంటే అదే నలుగురు అమ్మాయిల బ్యాచ్ లో ఉన్న మరో అమ్మాయితో అనిల్ కు వివాహమైంది. అయితే వారిద్దరూ ఇప్పుడు సంతోషంగా ఉన్నారని ఓ ఇంటర్వ్యూలో అనిల్ తెలియజేశారు. దర్శకుడిగా anil ravipudi మొదటి చిత్రం పటాస్. ఇది 23 జనవరి 2015లో రిలీజ్ అయింది. ఈ మూవీకి ముందు 3 ఏళ్లు ఆయన అసోసియేట్ డైరెక్టర్గా బాగా శ్రయించారు. కళ్యాణ్ రామ్ హీరోగా, నిర్మాతగా వ్యవహరిస్తూ పటాస్ తీశారు. ఇది అప్పట్లో సంచలన విజయం దక్కించుకుంది. ఫుల్ మాస్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాను ప్రేక్షకులు అక్కున చేర్చుకున్నారు. నవదీప్ హీరోగా వచ్చిన చిత్రం గౌతమ్ ఎస్ఎస్సి నుంచి గోపీచంద్ శంఖం, రామ్ కందిరీగా, మహేష్ బాబు ఆగడు తదితర చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు అనిల్. అప్పట్లో ఆయన పనిచేసిన సినిమాలు చాలా వరకు ఫెయిల్ అయ్యాయట. కానీ ఆయన డైరెక్టర్ గా మారిన తర్వాత తీసిన సినిమాలు ఇప్పటి వరకు ఏదీ ఫెయిల్ కాలేదు సరికదా, సక్సెస్, బాక్సాఫీస్ హిట్లు సాధించాయి. anil ravipudi డైరెక్టర్ గా టాలీవుడ్ ఇండస్ట్రీలో జక్కన్నకు ఉన్నంత క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇప్పటి వరకు ఆయన తీసిన సినిమాలన్నీ హిట్ చిత్రాలుగానే నిలిచాయి. ఇందులో 2 బ్లాక్ బాస్టర్ మూవీస్ కూడా ఉన్నాయి. లాభాల పరంగా కూడా ప్రొడ్యూసర్లకు అవి మంచి కాసులను కురిపించాయి. అపజయం ఎరుగని దర్శకుల జాబితాలో ఇప్పటి వరకు నిలిచారు anil ravipudi.
తాజాగా ఆయన దర్శకత్వంలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం కూడా హిట్ అందుకుంది. విక్టరీ వెంకటేష్, ఐశ్వర్య రాజేష్ జంటగా నటించిన ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి కీలక పాత్రలో నటించింది. దిల్ రాజు ఈ సినిమాను నిర్మించాడు. జనవరి 14న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం పాజిటివ్ టాక్ తో దూసుకుపోవడమే కాకుండా మంచి కలెక్షన్లు రాబడుతుంది. అయితే తాజాగా ఈ సినిమా సక్సెస్ వేడుకను మేకర్స్ ఘనంగా నిర్వహించారు. చూశారు కదా, anil ravipudi biography చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదూ. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.